పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్తస్య శ్రమ ఏవ హ్యుదాహృతః. డొట్ గీతను పఠించి ఆ పిదప మాహాత్మ్యము నెవడు పఠింపకుండునో అతని పారాయణము తగిన ఫలమునివ్వక వ్యర్థమే యగును. కావున అట్టివాని గీతాపఠనము శ్రమమాత్రమే అని చెప్పబడినది. డొట్ ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. డొట్ ఈ మాహాత్మ్యముతో బాటు గీతాపారాయణము చేయువాడు పైన తెలుపబడిన ఫలమును బొంది దుర్లభమగు సద్గతిని మోక్షమును బడేయగలడు. డొట్ మాహాత్మ్యమేతద్గీతాయ మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేతే. సూతుడు చెప్పెను. ఓ శౌనకాదమహర్షులారా! ఈ ప్రకారముగా సనాతనమైనట్టి గీతామాహాత్మ్యమును నేను మీకు తెలిపితిని. ఇద్దానిని గీతాపారాయణానంతరమెవడు పఠించునో అతడు పైన దెల్పిన ఫలమును బొందును. డొట్ ఇతి శ్రీవరాహపురాణే శ్రీ గీతామాహాత్మ్యం సంపూర్ణం.